హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome to Sunitha karri Sandeep creators. చూస్తున్నారు కదా, ఏంటి ఏవేంటి ఆయిల్ క్యాన్స్ ఉన్నాయి, ఆటో కనిపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం అనేసరికి అంటే మనం ఎంత కేర్ తీసుకుంటున్నామో మరి, ఎందుకంటే మనం హ్యాపీగా ఈ లైఫ్ని ఎంజాయ్ చేయాలన్నా ఏం చేయాలన్నా ఈ శరీరము ఆరోగ్యంగా ఉన్నంత వరకు అంతా బాగానే ఉంటుంది. మరి ఈ ఈ శరీరము ఆరోగ్యంగా ఉండాలంటే మనం తీసుకునే ఫుడ్ దగ్గర నుంచి ప్రతి ప్రతీదీ ఉదయం లేచిన కాంచి రాత్రి పడుకునే వరకు మనం ఏం చేస్తున్నాము, ఈ శరీరానికి ఏమి ఇస్తున్నాము. ఒకటి ముఖ్యంగా తీసుకునే ఆహారం గురించి వస్తే కనుక ఎక్కువగా మనం స్వయంగా ఆర్గానిక్ ఫుడ్స్ అని ఇవని అవని అంటే స్వయం మందులు కలపలేనివి ఇలాంటివన్నీ అనుకుంటాం కదా. మేము ఇది వరకు అంటే మా తాతయ్య గారు వీళ్ళందరూ కూడా వ్యవసాయం చేసేటప్పుడు స్వయంగా నువ్వులు పండించుకొని ఆ నూనె మరకి పట్టుకెళ్ళి వాళ్ళంతా చాలా కష్టపడి ఆ మరక పట్టుకెళ్ళేంత వరకు కూడా వాళ్ళు వర్క్ చేస్తూనే ఉండారు. ఈ రోజుల్లో మనకు అలాంటి ఫుడ్ కావాలంటే మనం స్మార్ట్ వర్క్స్ తప్ప ఇంకేమీ చేయలేము. అన్నీ ఇప్పుడు మనల్ని ఆలోచించుకొనే ప్రతి ఒక్కరూ కూడా రకరకాల మిషన్స్, అంటే ఈ మనిషి ఏ పని చేయకుండా ఒక రోబో విధంగా ఈజీగా అన్ని పనులు అయిపోయేలాగా కొత్త కొత్త పరికరాలన్నీ వస్తున్నాయి కదా. సేమ్ అలాగే మేము ఒక మిల్లుకెళ్ళి ఆయిల్ పట్టించాలని చెప్పేసి వారాడ అంటే చౌడవాడ దాటిన తర్వాత కోడూరు ఇలా కొన్ని ఊర్లు ఉన్నాయండి. అవి దాటిన తర్వాత వారాడ అనే ఒక ఊరుంది. ఆ ఊర్లో ఇలా నువ్వులు మనమేమీ చేయవసరం లేదు, మనం ఒక గంట నానబెట్టారండి నువ్వులు. చక్కగా ఇలాగ మేము పట్టుకెళ్ళిన వెంటనే నువ్వులు ఇలా నానబెట్టారు. మేము వెళ్ళకముందే అంటే ఇంటి దగ్గర నుంచి సిక్స్కి బయలుదేరిన సిక్స్ థర్టీకి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అయిందండి. సెవెన్ థర్టీకి అప్పటికే ఒక నలుగురు ఐదుగురు మాకన్నా ముందు ఉన్నారనమాట. ఆల్రెడీ వాళ్ళు ఇవన్నీ నువ్వులన్నీ నానబెట్టేసి ఉన్నారు. వాళ్ళ తర్వాత మాది ఐదో నెంబరు. సో చక్కగా నానబెట్టారు, నువ్వులు నానబెట్టేశారు. ఒక గంటలో అంటే తొంభై కేజీల వరకు పట్టుకెళ్ళాం మేము. నువ్వులు పట్టుకెళ్ళాం, నానబెట్టారు. చక్కగా ఆ దాని పొట్టు అంతా నువ్వులు చక్కగా కడిగేసి ఆరబెట్టి, ఆరబెట్టిన తర్వాత ఇగోండి ఇలా మిల్లులు మూడు ఉన్నాయన్నమాట. నూనె ఆడేవి మిషన్స్ మూడు ఉన్నాయి. ఈ మూడిట్లో వేసేసారండి. అంటే మార్నింగ్ వెళ్ళిన వాళ్ళమి మధ్యాహ్నము పన్నెండున్నరకి చక్కగా నువ్వులన్నీ ఎండిపోయాయి. ఇగో చూడండి, ఇది పద్ధతి అనమాట. నానబెట్టేశారు కదా, నానబెట్టేసిన తర్వాత ఈ మిషన్లో వేశారండి. ఇది ఇలా పైన ఇలాగా ఉంది. అతను ఒక అతనేమో ఒక చిన్న స్టీలు పాత్ర తీసుకొని ఒక లెక్కలాగా వేసి అందులో వేసి కలుపుతూ ఉన్నారు. అది మిషన్ లోపలికి వెళ్ళి ఇలాగ చూడండి మనకు కనిపిస్తున్నాయి కదా నువ్వులు, ఆ గోల్లో పడుతున్నాయి అనమాట. నువ్వుల తాలూకా పొట్టు అంతా పైకి పోయి అందులో పడుతుంది. ఇది ఫస్ట్ ప్రాసెస్ నువ్వులు నానబెట్టింది. కడిగేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ గోని ఏదైతే పెట్టారో ఆ గోనిలో నుంచి వాకిలి చాలా బాగుందండి. చక్ చాలా నీట్గా చక్కగా చేశారు. ముందు మనం వెళ్ళగానే ముందు వాకిలంతా క్లీన్ చేసేసి ఎండిన పప్పు అంతా అక్కడ వేసి ఎండబెట్టి అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మిషన్ కూడా చాలా చక్కగా నీట్గా క్లీన్ చేసేస్తున్నారండి. అంటే ఎవరిది పప్పు పప్పు ఆడేసిన తర్వాత ట్వెల్వ్ ట్వెల్వ్కి మొత్తం కంప్లీట్ చేసేస్తారు వాళ్ళు. లెవెన్ థర్టీకే కంప్లీట్ చేసేస్తారు. ఎందుకంటే అప్పటికి నువ్వులు బాగా ఎండాలి కదా, అందుకని మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత అది క్లీన్ చేసేసి ఆ పప్పులన్నీ కూడా ఎండబెట్టడానికి ఒకరు ఉంటారు. చక్కగా ఎప్పటికప్పుడు అలాగా త్వర త్వరగా ఎండేలాగా కొన్ని పనిముట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, అవన్నీ చేసి చేత్తో కాకుండా ఒక కర్రకి క్లాత్ కట్టి ఇలా చేశారండి. ఎండిపోయిన తర్వాత చూడండి ఎంత త్వరగా బా ఆ రోజు ఎండ బాగా కాసింది చూడండి. ఎండిన తర్వాత పప్పుని ఒక్కొక్క మిషన్లో ఎంత వేయాలన్నది వాళ్ళు ఒక పాత్ర కొలతలాగా వేసుకొని చక్కగా ఎక్కడికక్కడ వెయిట్ మిషన్స్ ఆ ఆ వెయిట్ మిషన్స్లో కొలిచి ఆ పప్పు అన్నది మిషన్లో వేస్తున్నారండి. ఇగోండి, ఇది ఫస్ట్ ఎండిపోయిన తర్వాత వీళ్ళు మిషన్ మరపట్టిస్తున్నారనమాట. అందులో ఏమైనా అంటే చిన్న ఏవైనా నలకలు కానీ రాళ్ళు కానీ ఏమైనా వేస్టేజ్ ఉంటే ఇలా పక్కని పడిపోతున్నాయి అనమాట. తొక్కు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒకవేళ ఏమైనా ఆ గచ్చు మీద ఏమైనా రాయి కానీ ఏమైనా ఉన్నా పొరపాటున అవన్నీ కూడా ఇలా జల్లెడ పట్టించేస్తున్నారండి. జల్లెడ పట్టించేస్తే వేస్ట్ అంతా కిందకి దిగేస్తుంది. ఓన్లీ పప్పు మాత్రమే చక్కగా మనకి బయటకు వస్తుంది అనమాట. చూడండి ఈ విధంగా మరపట్టారు. ఓ అప్పుడు మరపట్టిన తర్వాత ఏం చేశారు, ఈ మిషన్లో వేస్తారండి. ఈ మిషన్లో వేసి ఆ మిషన్లో తిప్పుతున్నప్పుడు ఇగోండి ఆయిల్ ఇలా చక్కగా అది కా ఇదండి కర్రగానుక. ఇదివరకు ఇలాంటి మిషన్కే ఎద్దులు ఎద్దులతో తిప్పేవారనమాట. ఇప్పుడు అదే అలాంటి కర్రకే ఇప్పుడు మిషన్స్ పెట్టేశారు. సో కర్రగానుగలాగా కర్రగానుగే అంటారు దీన్ని. కొంచెం బెల్లం వేశారు, కొంచెం లైట్గా వాటర్ వేశారు. ఎందుకంటే ఆ నువ్వులు తిరిగేటప్పుడు అచ్చుల్లా కట్టి వాళ్ళకి అంటే జిగురుగా ఉండకుండా ఎక్కడికక్కడ వేస్ట్ అంటే పప్పు తాలూకా అది ఉన్నదో అది పెచ్చులు పెచ్చులుగా తెలగపిండి అంటామండి. అంటే దాని తాలూకా అది నూనె వచ్చేగా మిగతాదంతా కూడా ఒక అచ్చు ముక్కల్లాగా అయిపోతూ ఉంటుందన్నమాట. మరి అలాంటి ముక్కలతోనే మనం కర్రీ చేసుకుంటాము, అలాగే వడియాలు పెట్టుకుంటాం. తెలగపిండి వడియాలు అంటారు కదా, మా మాకైతే చాలా ఇష్టం అండి. అది నానబెట్టుకొని అందులో కారము జీలకర్ర ఇవన్నీ వేసి పౌడర్లా చేసి ఇదిగోండి ఇవి అచ్చులు. సో పైన ఇలా తిరుగుతుంది కదా, ఇదంతా లోపల తిరిగి అదంతా నలిపిన తర్వాత నూనె రూపంలో ఇలాగ వస్తుంది. మాకు ఈ అరవై కేజీలకి దాదాపు ఒక రెండు డబ్బాలు ఒక ఫోర్టీన్ లీటర్స్ వరకు వచ్చింది.
ఒక్కొక్క డబ్బా రెండు డబ్బాలు అయ్యింది. సో అలా ఒక ముగ్గురం పట్టుకెళ్ళాము. ఆ ముగ్గురివి కూడా ఆడేసి ఫోర్ థర్టీ కల్లా అయిపోయిందండి. వాళ్ళు నూనె ఆడిచ్చి మా చేతిలోకి ఇచ్చేశారు. అక్కడ మనం చేసేది ఏమీ లేదండి. చక్కగా మనం నువ్వులు పట్టుకెళ్ళడం అన్నీ వాళ్ళే చేసేసారు. మన దగ్గరుండి కూర్చొని అలా ఒక్క రోజుతో అయిపోయిందండి వర్క్ అంతా. సో మరి ఇలా ఉంటే మనము ఏమన్నా చేసుకోవచ్చు. లేదంటే ఫస్ట్లో నాకు భయం వేసేది అనమాట, నువ్వులు ఆడించడం అంటే, నూనె తేవడం అంటే. సో ఇది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇక్కడ భయము అంటే ఇక్కడ మనకి చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. దీని వెనకాతల ఎంతోమంది మనుషులు చేస్తేనే కానీ, అంటే ఇంట్లోకి తీసుకొచ్చి నువ్వులు ఆడించాలంటే పిన్ని వాళ్ళు, మా తోటికోడలు వాళ్ళు, ఇలా ఎంతోమంది ఒక ఐదుగురు ఆరుగురు కలిపి వర్క్ చేస్తేనే కానీ మనకి నూనె అనేది రాదన్నమాట. సో నేను దానికి సంబంధించి ఏం చేశానంటే, ఎప్పుడైతే మిషన్ ఇలా పలానా ఊర్లో మనకి ఈజీ ప్రాసెస్ అవుతుందని తెలుసుకోగలను, ఇంక నేను మా పిన్ని వాళ్ళందరూ కూడా ఎందుకు ఇబ్బంది పెట్టడం, ఈజీగా అవుతుంది కదా, మన దగ్గరకు వచ్చేస్తుంది కదా అని ఉద్దేశంతో బలవంతంగా వాళ్ళందరూ హెల్ప్ చేస్తానన్నారు. కానీ బలవంతంగా ఒక్కసారి మిల్లు చూసొద్దామని చెప్పేసి వెళ్ళామండి. చాలా చక్కగా బుద్ధ న్యాచురల్స్ అని చెప్పేసి వారాడి దగ్గర మనకి రీజనబుల్గానే, అంటే నువ్వులు కడిగి నూనె ఆడిచ్చి ఇవ్వడానికి థర్టీ రూపీస్ అండి కేజీకి. చాలా చక్కగా ఉంది. ఎవరికైనా ఇలా మీరు ఆర్గానిక్ స్వయంగా నువ్వులు కొనుక్కొని ఇలా దగ్గరుండి నూనె ఆడించుకుంటే కనుక చక్కగా వెళ్ళొచ్చండి. చౌ చౌడవాడ దగ్గర నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి. రోడ్డు మీదనండి, రోడ్డు పక్కనే అనమాట ఈ మిల్లు. సో ఫోన్ నెంబర్స్ ఇవి. అలాగే అనకాపల్లిలో కూడా తిమ్మరాజుపేట దగ్గర ఒక మిషన్ ఉందండి. అది కేవలం ఓన్లీ నువ్వుల తాలూకా పట్టు మాత్రమే, ఆ పై పొట్టు తీసేస్తుంది. కానీ అక్కడ నూనె ఆడడానికి మిల్లు లేదనమాట. ఇక్కడ మనం వెళ్తే నువ్వులు పట్టుకొని వెళ్తే వాళ్ళే ఆడించి ఇచ్చేస్తారు. Okay friends, thank you.